హాయ్ అండి. hair growth పెంచే పేస్ట్ అండి ఇది. ఇది ఎలా తయారు చేసుకుందామో మీకు చూపిస్తాను. ఇది బాగా వర్క్ అవుతుందండి. పిల్లలకి పెద్దలకి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అన్నీ హెయిర్ ఊడిపోవడం, తెల్లబడిపోవడం, సో మెనీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి. సో అవన్నీ రెక్టిఫై చేస్తుందండి ఈ పేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. అలోవెరా జెల్ పై స్కిన్ తీసేసి పీసెస్లా తీసుకున్నాను ఒక కప్పు. ఇది దృఢంగా ఉంచుతుందండి మన హెయిర్ని. అలోవెరా జెల్ ఇది ఫేస్కి కూడా చాలా మంచిది. అలాగే మందార పువ్వులండి, ఇది ఒత్తుగా ఊడిపోయిన జుట్టు రావడానికి ఎంతగానో హెల్ప్ చేస్తుందండి ఈ మందార పువ్వులు. అదే మందార ఆకులు కూడా ఏంటంటే జుట్టు త్వరగా తెల్లబడకుండా నల్లగా ఉంచుతుందండి. ఇప్పుడు 10th class పిల్లల నుంచే జుట్టు వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా, కెమికల్స్, షాంపూస్ ఇవన్నీ వాడడం వల్ల మన హెయిర్ పాడైపోతుంది. సో అలాంటప్పుడు 10 డేస్కి ఒకసారి ఈ పేస్ట్ కానీ తయారు చేసి పిల్లలు పెద్దలు అందరూ వాడితే జుట్టు త్వరగా తెల్లబడదండి. మీరు ఒక మంత్ ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. మనం ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. మిక్సీ జార్ తీసుకొని ఈ మందార పూలు వెనకాల కాడ ఉంటుంది కదండి, ఆ కాడ తీసేసి మిక్సీ జార్లోకి తీసుకుందాము. చూసారు కదా, ఈ కాడలు ఇలా విడిగా తీసేసి పువ్వులు ఓన్లీ మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే మందారాకులు, ఈ మందారాకులు కూడా చాలా మంచిదండి మన హెయిర్కి. అలాగే కప్పుతో తీసుకున్నాను కదా అలోవెరా, ఇది కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ముక్క ముక్కలు ఏమీ తగలకుండా పూర్తిగా పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని మన హెయిర్కి అప్లై చేసుకొని ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ ఉండి హెయిర్ వాష్ చేసేసుకోవాలండి. ఇది బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.